గుడ్ మార్నింగ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు నేను ఎగ్గు పులుసు చేయించ చేసి చూపించాలనుకుంటున్నాను. ఎగ్గు పులుసుకు ఇలా ఆరు ఉల్లి ఉల్లిగడ్డలు ఇలా కోసి పెట్టుకున్నా. దీంట్లో ఆయిల్ వేసి కొంచెం సేపు వేగనివ్వాలి. దీంట్లో ఇంత చింతపండు ఇంత చింతపండు వేస్తే సరిపోతుంది. చింతపండు కొంచెం ఎక్కువ వేస్తేనే టేస్ట్ ఉంటుంది. పులుపు కాబట్టి పులుపు వేయాలి. ఇలా ఎగ్గులు ఇలా ఎనిమిది ఎగ్గులు వేసి ఉడకబెట్టుకుంటున్నా. ఫస్ట్ ఉడకబెట్టుకోవాలి ఎనిమిది ఎగ్గులు. ఎగ్స్ ఉడుకుతున్నవి. ఈ ఉల్లిపాయలో ఆయిల్ వేసి ఒక టూ రెండు టూ రెండు స్పూన్ల ఆయిల్ వేసి బాగా వేగనివ్వాలి. ఈ ఎగ్స్ ఉడికినవి, ఎగ్స్ ఇలా ఉడికినాయి. ఇవి అన్నీ ఒలుసుకొని పెట్టుకోవాలి. చింతపండులో వాటరు వాటర్ పోసిన, వేడి నీళ్ళు పోసి పెట్టిన, కొంచెం సేపు నాననివ్వాలి. ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ ఫ్రెష్దే ఇప్పుడే నూరి పెట్టుకున్న, గ్రైండర్కి వేసి పెట్టుకున్న. ఈ ఉల్లిపాయలు ఈ ఉల్లిపాయలు కొంచెంసేపు స్టవ్ మీద పెట్టి కొంచెం సేపు వేగనివ్వాలి. బాగా ఆయిల్ రెండు చెంచాల ఆయిల్ పోసిన బాగా వేగనివ్వాలి. ఈ ఉల్లిపాయలు ఆయిల్లో బాగా వేగనిచ్చి ఇలా ప్లేట్లోకి తీసుకోవాలి. బాగా వేగింది. ఇలా కొంచెం దూరగా వేయించాలి. ఇలా ఉల్లిపాయలు తెలుస్తుంది ఉడికినట్టు. ఉడికిన తర్వాత ఇలా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా ప్లేట్లోకి తీసుకొని ఇది చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకోవాలి. చల్లారిన తర్వాత వేసుకోవాలి. అంతే. ఇలా గ్రైండర్కి వేసి పెట్టుకున్న ఉల్లిపాయలని ఇలా ఇలా దీంట్లో తీసి పెట్టుకోవాలి. ఇక ఒక బౌల్లో తీసుకొని దీన్ని మెత్తగా చేసుకోవాలి. ఉల్లిపాయలని వేయించిన వేగ ఆయిల్లో వేగనిచ్చిన తర్వాత ఈ ఉల్లిపాయలని మెత్తగా చేసుకున్న తర్వాత దీంట్లో ఈ కారం, పచ్చికారం కొంచెం పచ్చికారము, మిరప్పొడి దీంట్లోకి తగినంత మిరప్పొడి ఒక మూడు టీ స్పూన్లు వేస్తున్నా నేను. ఎక్కువ కావస్తే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. కొంచెం రెండు స్పూన్ల ఉప్పు, కొంచెం అల్లం అల్లం వెల్లిపాయ పేస్ట్. అల్లం వెల్లిపాయ పేస్ట్ మంచిగా ఫ్రెష్గా నూరి పెట్టుకోవాలి. దీంట్లో పసుపు ఉప్పు వేసి పెట్టుకున్నా కాబట్టి బాగా పచ్చగా మంచిగా అనిపిస్తుంది. ఇది ఎక్కువ రోజులు కూడా ఉంటుంది. కొంచెం కొబ్బరి కొబ్బరి పసుపు, చిటికెడు పసుపు, హాఫ్ టీ స్పూన్స్ పసుపు.
కొంచెం కరివేపాకు పొడి, కొంచెం జీలకర్ర మెంతుల పొడి వేయాలి. జీలకర్ర మెంతుల పొడి తోటే టేస్ట్ వస్తుంది. జీలకర్ర మెంతుల పొడి వేయాలి. జీలకర్ర మెంతుల పొడి రెండు స్పూన్, ఒక స్పూన్, రెండు చిన్న చిన్న స్పూన్ తోటి రెండు వేస్తే ఈ జీలకర్ర మెంతుల పొడితోటే టేస్ట్ వస్తుంది. జీలకర్ర మెంతుల పొడి వేస్తే చేపలు టేస్ట్ వస్తుంది. ఇలా చింతపండు వేడి నీళ్ళల్లో నానబెడితే తొందరగా నానింది. ఈ ఇలా చింతపండు రసం పోసుకొని పోసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇలా మొత్తం మెత్తగా మంచిగా గ్రైండర్కి వేస్తే బాగుంటుంది. గ్రైండర్కి వేయకపోయినా ఇలా మొత్తం ఇలా మిక్స్ మంచిగా కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. స్టవ్ వెలిగించి పాత్ర పెట్టాలి. వెడల్పు పాత్ర పెట్టి అంటే కావాలి తగినంత ఆయిల్. నేను మూడు మూడు స్పూన్లు వేస్తున్నా మూడు స్పూన్లు వేస్తున్నా. దీనికి ఆయిల్ ఎక్కువ పడుతుంది కొంచెం, మూడైనా వేయచ్చు, నాలుగైనా వేయచ్చు. ఆయిల్ కాగిన తర్వాత కొంచెం అల్లం పేస్ట్ కొంచెం అల్లం పేస్ట్ వేసి కొంచెం సేపు వేగనిచ్చిన తర్వాత ఆయిల్లో వేగనివ్వాలి. ఉల్లిపాయలు వేగినాయి కాబట్టి ఉల్లిపాయలు వేయకుండా సరిపోతుంది. ఈ కలిపెట్టుకున్న ఉల్లిపాయ అవన్నీ ఇలా వేసి ఇలా ఆయిల్ వేసి కలుపుకోవాలి. ఇలా ఆయిల్లో చాలాసేపు మంచిగా చిన్న మంట మీద కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఉడకనిస్తే ఇంకా కారము, ఉప్పు అన్నీ మంచిగా కొబ్బరి అన్నీ వేసినాం కదా, మంచిగా ఉడుకుతాయి. ఆయిల్లోనే ఉడకనివ్వాలి చాలాసేపు. వేస్తే రెండు టమాటాలు తర్వాత వేసుకోవచ్చు, లేకపోతే లేదు. టమాటాలు ఇష్టం అన్న వేస్తే వేస్తే, లేకుంటే లేదు. ఇది కొంచెం కొంచెం సేపు మగ్గనివ్వాలి. ఈ ఎగ్గు ఇలా దారంతో కట్ చేస్తే మంచిగా వస్తాయి. దారంతో కట్ చేసుకున్నా నేను. ఇలా దారంతో ఇలా రెండు ఇలా పెట్టి దారంతో కట్ చేసిన ఎగ్స్ కట్ చేసి పెట్టుకున్న. ఇవి ఉడికిన తర్వాత ఎగ్స్ వేయాలి. ఎగ్స్ వేస్తే ఎగ్స్ కూడా ఉడుకుతాయి, చాలా బాగుంటాయి. కొంచెం అయిన తర్వాత కొంచెం కొంచెం ఉడికిన తర్వాత కొన్ని రెండు గ్లాసుల వాటర్ పోయాలి. వాటర్ పోసిన తర్వాత ఈ ఎగ్స్ వేయాలి.
ఇలా మంచిగా ఎర్ర ఉడికింది. ఉడికిన తర్వాత ఈ వాటర్ చింతపండు రసమే ఇంకా కొంచెం ఉన్నది చింతపండులో, బాగా మెత్తగా రసం తీసిన చింతపండులో ఇంకా కొంచెం ఉంటే రసం తీసిన. ఇవి ఇది ఇలా వాటర్ పోసుకొని ఈ ఎగ్ వేయాలి. ఎగ్గు మంచిగా ఉడుకుతాయి కాబట్టి ఎగ్గు టేస్టు బాగుంటుంది. ఇంకా ఉప్పు అన్నీ కరెక్ట్గా సరిపోయి ఉంటే ఎగ్గు బాగా ఉడకనివ్వాలి. కొంచెం సేపు మూత పెట్టి కొంచెం మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాత కొత్తిమీర వేసి దించుకోవాలి. ఇలా ఎగ్గు మంచిగా ఉడికింది. ఇలా కూర అంతా అయ్యింది. అయిన తర్వాత ఈ ఈ కొత్తిమీర కొంచెం వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని కొంచెం సేపు కొంచెం సేపు ఉడకనివ్వాలి. కొత్తిమీర వేసినాం కాబట్టి కొంచెం సేపు ఉడక తీసుకో. ఇలా ఉడికిన తర్వాత ఈ ఎగ్గు రైస్ ఒక బౌల్లో తీసుకోవాలి. ఇలా ఈ ఈ ఎగ్ అంతా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇలా సర్వింగ్ బౌల్లో తీసుకోవాలి. ఈ ఎగ్గు పులుసు రెడీ. ఈ ఎగ్ పులుసు పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఎగ్గు దీంట్లో ఉంటుంది కాబట్టి ఇలా కనిపించే వరకే పిల్లలు అన్నం ఎక్కువ తింటారు. ఈ పిల్లలకు అందరూ చేసి పెట్టాలి. ఎగ్గు పులుసు చాలా బాగుంటుంది. అన్నములో కానీ చపాతీలలో కానీ జొన్న రొట్టెలో కానీ చాలా రుచిగా ఉంటుంది. చేపల పులుసు టేస్ట్ వస్తుంది ఎగ్గు పులుసు. ఇలా అందరూ చేసుకోవాలి ఎగ్గు పులుసును. ఎగ్గు పులుసు రెడీ. ఇది ఎగ్గు పులుసు నచ్చితే అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks.